హస్తకళల ప్రదర్శన మరియు అమ్మకం కాకినాడ జిల్లా ఎగ్జిబిషన్ గ్రౌండ్ జేఎన్టీయూ కాలేజ్ ఎదురుగా నాగమల్లి తోటలో గల కాకినాడ జిల్లా హస్తకళలు చేనేత ఎంపోరియం ఈ నెల 5/8/2024 నుండి 9/9/2024 వరకు ఆల్ ఇండియా క్రాఫ్ట్ బజార్ పేరుతో నిర్వహించబడుతుందని నిర్వాహకులు తెలిపారు. ఈ హస్తకళల ప్రదర్శన అమ్మకానికి చీఫ్ గెస్ట్ డి నాగార్జున, జిల్లా పౌర సమాచార శాఖ అధికారి ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ హస్తకళలు, చేనేత వస్తువులు ఉత్పత్తిదారులకు విక్రయిస్తుండటంతో వినియోగదారులను ప్రోత్సహించాల్సిన అవసరం ప్రతి ఒక్కరికి ఉందన్నారు. ఆల్ ఇండియా క్రాఫ్ట్ బజార్ పేరుతో దేశంలోని వివిధ ప్రాంతాలలో లభ్యమయ్యే వస్తువులను ఒక చోటకు తెచ్చి ప్రదర్శిస్తుండటం, విక్రయిస్తుండటం ఒక ప్రత్యేక కళ అన్నారు. కాకినాడ చుట్టుప్రక్కల ప్రజలు ఈ సదవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని వారు కోరారు. ఈ ప్రదర్శన ప్రతిరోజు ఉదయం 10 గంటల నుండి రాత్రి 9 గంటల వరకు నిర్వహించనున్నట్లు తెలిపారు.
ఆల్ ఓవర్ ఇండియా నుంచి వేరే వేరే రాష్ట్రం ఏ స్పెషల్, ఏ రాష్ట్రం నుంచి ఏ స్పెషల్ అది. ఇప్పుడు యూపీ నుంచి కార్పెట్ తెచ్చాము, లక్నో నుంచి లక్నో చికెన్ ఐటమ్స్ తెచ్చాము, కలంకారీ ఐటమ్స్ తెచ్చాము, ఖాదీ ఐటమ్స్ తెచ్చాము. అలాగే మొత్తం హ్యాండ్లూమ్ హ్యాండీక్రాఫ్ట్స్ ఏటేట్ స్పెషలైజ్ ఉందో అన్నీ కాకినాడ దగ్గర ఒకే దగ్గర ప్రజలకు అందుబాటులో ఉన్నలా చూసుకున్నాం అనమాట. దయచేసి ప్రజలందరూ వచ్చి మా ఎగ్జిబిషన్ని డెవలప్ చేయాలని కోరుచున్నాం. సెప్టెంబర్ 9వ తారీఖు దాకా ఎగ్జిబిషన్ నడుస్తుందండి.
కాకినాడ జేఎన్టీ ఎదురుగా ఉన్న గ్రౌండ్లో ప్రారంభించడం జరిగింది. ఇది వచ్చే నెల 9వ తారీఖు వరకు, 8వ తారీఖు వరకు ఇది జరుగుతుంది. ఇందులో అనేక రకాలైనటువంటి వస్త్రాలు, చెప్పులు, తర్వాత లేడీస్ ఉపయోగించే ఇయర్ రింగ్స్ దగ్గర నుంచి పలు రకాలైన వస్తువులు సరసమైన ధరలకు నాణ్యమైనవిగా ఉన్నవి. ఇవన్నీ ప్రజలు ఎక్కువ సంఖ్యలో కొని హస్తకళలని ప్రోత్సహించాలని నేను కోరుకుంటున్నాను. దేశంలోని వివిధ రాష్ట్రాల్లో, వివిధ ప్రాంతాల్లో ఎక్కడైతే ప్రాముఖ్యత ఉన్నాయో ఆ ప్రాంతాల నుంచి కూడా తీసుకురావడం జరిగింది. రమారమి 20 స్టాళ్ళ వరకు ఈ ఎగ్జిబిషన్లో ఏర్పాటు చేయడం జరిగింది. ప్రజలు అత్యధిక సంఖ్యలో తిలకించి ఈ ఎగ్జిబిషన్ని ప్రోత్సహించవలసిందిగా కోరుతున్నాం.